మా మోమో పరుపు రెడీ అయిపోయింది. బిస్తారు దానికి మంచిగా బెడ్ సోఫా టైప్ మా మోమో బెడ్ చూసారా. ఇంకా దీన్ని డెకరేషన్ చేయాలి. సో ప్రస్తుతానికైతే ఇట్లా మంచి బెడ్ అయితే కుట్టేసాం. సో చూసారు కదా, మా మోమో బెడ్ రెడీ అయిపోయింది. పరుపు కుట్టేదానికి మంచిగా ఇట్లా పిల్లలకి ఇట్లా రౌండ్గా ఉంటే ఇష్టం అంట కదా. సో ఇట్లా సోఫా, మా మోమో సోఫా పడుకుంటుంది. చిన్న స్మాల్ బెడ్ మా మోమో కోసం రెడీ చేసా. బాగుంది కదా, మంచి మిడిల్లో పండుకుంటుంది, సైడ్కి మంచిగా స్మూత్గా. దీనికి ఫినిషింగ్ చేయాలి నీట్గా. మా మోమో సోఫా బెడ్ కమ్ సోఫా బాగుందా మోమో? మా మోమో కోసం బెడ్ రెడీ అయిపోయింది చూసారు కదా. సోఫా కమ్ బెడ్ మా మోమోకి. మా మోమో పండుకోనికి అనమాట, చలికాలం కదా. బజ్జమ్మ బజ్జ బాగుందా మోమో? ఎట్లా మా మోమో చూడమ్మో ఎంత మంచిగా ఉంది దాని బెడ్. దాని బెడ్ బాగుందంట. నేను మా మోమో కోసం నేను బెడ్ జో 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 మా మోమో బెడ్ రెడీ అయిపోయిందమ్మా. మా మోమో బెడ్, మా మోమో కోసం బెడ్ రెడీ అయిపోయింది. మా మోమో సోఫా, సోఫా కమ్ బెడ్ చిన్న పరుపు రెడీ చేసాం మా మోమో కోసం. మా మోమో బెడ్ రెడీ అయిపోయింది. ఫ్లవర్స్ పెట్టాను, బాగుంది కదా. మా మోమోకి మంచిగా ఆడుకుంటా వాడుకుంటాం అనమాట. ఫ్లవర్స్ చూసుకుంటా వాడుకుంటుంది. ఇప్పుడు మోమో వచ్చి వాడుకుంటుంది ఇందులో. మా మోమో బెడ్, మోమో కమాన్ దా Momo come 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 come. Momo చూడమ్మా బెడ్ అయినా కొరకొద్దమ్మా, నీకోసం నేను ఫ్లవర్స్ మంచిగా డెకరేట్ చేసే ఇది కొరుకుతుంది. అయ్యో ఫ్లవర్ వీకేసింది మోమో. మా మోమో కోసం బెడ్ రెడీ.
మోమో బెడ్ రెడీ అయిపోయిందమ్మా. మా మోమోకి బెడ్ రెడీ అయిపోయిందమ్మా. బెడ్ బెడ్ బాగుందా మోమో? మంచిగా ఉందా మా మోమో కోసం sofa cum bed, sofa cum bed ఎట్లుంది మోమో? మమ్మ ఎప్పుడు వండుకుంటుంది మా మోమో. సో మంచిగా సుఖంగా వండుకోవాలి కదా నువ్వు, అందుకనే బెడ్ మా మోమో కోసం బెడ్ ప్రిపేర్ చేశాను. ఎట్లుంది మామ? మమ్మ ఎట్లుందమ్మా బెడ్? మంచిగా ఉందా? మా మోమకు నచ్చిందంట, మంచిగా ఉందంట, మంచిగా. అబ్బో ఎంత మంచిగా పండుకుందా మా మోమో. బాగుందమ్మా బెడ్? మమ్మల్ని ఎట్లా పండుకుంది చూడు మా మోమో, సూపర్. మా మోమో కోసం కుట్టిన బెడ్ సూపర్. మా మోమలానే ఉంది క్యూట్గా, బ్యూటిఫుల్. మా మోమోకి బెడ్ రెడీ అయిపోయిందమ్మా. ఎంత క్యూట్గా వండుకుందమ్మా, ఎంత మంచిగా వండుకుందమ్మా మోమో. నిద్రపోతున్నావా నిద్రపోతున్నావా మంచిగా ఉందానే బెడ్ నచ్చిందానే నీకు నచ్చిందానే? మా మోమోకి బెడ్ బాగా నచ్చింది. చూడండి ఎట్లా వండుకుందా, బ్యూటిఫుల్ క్యూట్ మోమో, క్యూట్ మోమో. మంచిగా ఉందా మోమో బెడ్? మంచిగున్నానే మంచిగున్నానే నచ్చిందంట. చూడండి ఎట్లా వండుకుందా. బాబా బాబా అమ్మమ్మకి బెడ్ రెడీ అయిపోయిందమ్మా. చూడండి ఎట్లా వండుకుందమ్మా మోమో. మోమో ఎట్లా పండుకున్నావే మోమో? బా ఎంత నిద్ర వస్తుంది చూసినా బంగారం. మెడ పెట్టుకోని మమ్మ ఎట్లా వండుకుందా, అట్లా వండుకోవాలి, మంచిగా నిద్రపోవాలమ్మా, మంచిగా వండుకోవాలి. పండుకో, అలసిపోయింది, బాగా నిద్ర వస్తుంది. మంచిగా వండుకుందాం మమ్మ. మా మమ్మ చూడు ఎంత మంచి నిద్రపోతుందో మా మమ్మ, హాయిగా నిద్రపోతుంది. బెడ్ వేసేసరికి బెడ్లో మంచిగా నిద్రపోతుంది మా అమ్మ. చూసారా బెడ్ రోసెస్, మా మమ్మ కోసం రోసెస్, మా మమ్మ కోసం రోసెస్ పెట్టిన రోసెస్. మంచి బెడ్కి రోసెస్ పెట్టి కొడితే మంచిగా నిద్రపోతుంది మా అమ్మ, మంచిగా నిద్రపోతుంది. పండుకో పండుకో పండుకో. మా అమ్మ చూడమ్మ, మా అమ్మ ఎట్లా పండుకుందో. మా మమ్మ కోసం బెడ్ కుట్టితే సుఖంగా వండుకుంది, హ్యాపీగా ఉందా మమ్మ? సోఫా కమ్ బెడ్ మా మమ్మకి మంచిగా ఉందా మామ? సూపర్ ఉందంట. చూడు ఎట్లా వండుకుందా, ఇట్లా ఇట్లా పట్టుకో. మంచిగుందా మామ? మంచిగుందా మంచిగుందా మంచిగుందంట మంచిగుందంట. బజ్జో అమ్మ బజ్జోవే బజ్జోవే బజ్జో, సరేనా? ఎయిట్ ఓ క్లాక్ లేదు తిందు, సరేనా? చీయలు తిందు అప్పుడు చీయలు, సరేనా? సరేనా మామ? సరే నానే, సరే నానే, పుట్టి ముక్కుతాను. బజ్జో బజ్జో, డిస్టర్బ్ చేయొద్దు నిద్రపోయేటప్పుడు, అస్సలు డిస్టర్బ్ చేయొద్దు మామకి. బజ్జో చూడండి ఎట్లా వండుకుందా మామ.
మా మోమో చూసారా ఎంత అందంగా వండుకుందో బుజ్జి కన్నా. మా మోమోకి బెడ్ కుట్టాను అనమాట. సో మంచిగా వండుకుంది మమ్మ. బజ్జు అమ్మ బజ్జు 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 అమ్మ బజ్జవే బజ్జవే బజ్జ బజ్జ ఎట్లా వండుకుంటాడు మంచిగా ముద్దుగా. మోమో చూసారా ఇంకా మొత్తం మొత్తం చెయ్యి మీరేసుకొని వండుకుంటుందమ్మా. చెయ్యి ముట్టుకుంటే కూడా చెయ్యి చక్కలో ముక్కలు పెట్టుకొని వండుకుందమ్మా. ఇది చక్కలో ముక్కలు పెట్టుకొని వండుకుందమ్మా. చక్కలో ముక్కలు పెట్టుకొని వండుకుంటుందమ్మా. ఇది మంచిగా వండుకుంది. మళ్ళీ ఇటు సైడ్ వండుకుందమ్మా మోమో. మా మోమో మళ్ళీ ఇటు తల పెట్టుకొని వండుకుందమ్మా. ఫ్లవర్స్ అది అబ్బో ఇంత ముద్దు పెట్టుకుందమ్మా చేతులు. మోమో డిస్టర్బ్ అయిపోతుంది, డిస్టర్బ్. మామ మళ్ళీ ఇటు సైడ్ వండుకున్నావా మామ? లేకపోతే అయితే లేదా నీకు? మళ్ళీ ఇటు తల పెట్టి వండుకుంది మామ. మామ చేతులు చూడమ్మా ఎట్లా ముద్దు పెట్టుకుందా, చేతులు చూడమ్మా ఎంత ముద్దు పెట్టుకుందా. అబ్బో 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 మా మోమో జో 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 చూసి ఎట్లా పెట్టుకుందా చేతులు మా మోమో. సరే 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 డిస్టర్బ్ చేయండి డిస్టర్బ్ చేయండి. అబ్బో ఎట్లా పెట్టుకుందా ఎట్లా పెట్టుకుందే. ఇదేంది లాడు పిల్ల లాడు. మా మోమోకి హ్యాపీ బర్త్డే. వన్ మంత్ అవుతుంది మా మోమో వచ్చి. హ్యాపీ బర్త్డే మోమో మోమో మోమో. మా మోమో వచ్చి వన్ మంత్ అవుతుంది. మా మోమోకి హ్యాపీ బర్త్డే. కాళ్ళు చేతులు ఎట్లా పెట్టుకొని వండుకుంది చూడమ్మా మా మోమో. సో చూసారు కదా ఫ్రెండ్స్, నేను మా మోమో కోసం బెడ్ ప్రిపేర్ చేశాను అనమాట. దానికి అందంగా ఫ్లవర్స్ పెట్టాను. ఎంత క్యూట్గా వండుకుందో మోమో. సో చూసారు కదా ఎంత అందంగా దానికి నచ్చినట్టుగా రౌండ్గా మోమోకి నచ్చినట్టుగా, అంటే క్యాట్స్కి రౌండ్గా ఉంటేనే బాగుంటుంది బెడ్ అని చెప్పేసి సోఫా కమ్ బెడ్ లాగా అండ్ ఫ్లవర్స్ డెకరేట్ చేశాను అనమాట. నాకు ఇష్టంగా. ఆ మోమో కూడా చాలా అసలు అందులో పడుకొని ఉంటుంది, చూస్తున్నారు కదా, లేవకుండా మంచిగా పండుకొని నిద్రపోతుంది. సో మనమే కాకుండా మనం మన పెట్స్కి కూడా నచ్చిన విధంగా వాటిని కూడా పడుకుంటే మంచిగా హ్యాపీగా ఉండే విధంగా ప్రిపేర్ చేస్తే అవి కూడా హ్యాపీ అవుతాయి కదా. సో నాకు ఇలా తోచిందనమాట. మోమో కోసం నేను ఇష్టంగా ప్రిపేర్ చేశాను. చూసారా ఫ్లవర్స్ పెట్టాగానే అలా పీకి పడేసారు. సో బట్ దాంట్లోకి వెళ్ళి అయితే లేవకుండా పడుకుంటుంది మా మోమో, క్యూట్ మోమో.
సో చూసారు కదా, మా మోమోకి దిష్టి తగలకుండా చేతికి బ్యాండ్ కూడా పెట్టారనమాట. అది మాత్రం బెడ్ బెడ్ మీదనే పడుకుంటుంది, అటు ఇటు చాలా ముద్దుగా అనిపిస్తుంది. ఆ బెడ్ దానికోసమే అందంగా క్రియేట్ చేసినట్టు భలే సెట్ అయింది. సో ఫ్రెండ్స్ చూసారు కదా మా మోమో అండ్ మా మోమో బెడ్. సో మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. And please do subscribe my channel. Thank you all. Once again your Sandhyalaxmi Mahilasena. Thank you. Bye bye.